అందరికీ నమస్కారం నిన్నటి దినం పవన్ కళ్యాణ్ గారు కడపకు రావడం కొన్ని పరుషమైన పదజాలంతో ఈ ప్రాంత ప్రజలందరినీ అవమానించడం జరిగింది ఆయన రాకే కడపకు రావడానికి రాకగల ఉద్దేశమే రాజకీయ కోణంలో రావడమే తప్ప ఒక ఎండిఓకి ఏదో అవమానం జరిగింది ఏదో పరామర్శించాలా ఉద్యోగస్తులకు ఒక భరోసా ఇవ్వాలనే ఉద్దేశం అయితే కాదు రాజకీయ కోణంలో కడపకు రావడమే తప్ప మరొక ఉద్దేశం కాదు ఈ ప్రాంత ప్రజలను అవమానించాలన్నదే ఆయన మూలం ఎందుకో ప్రారంభ దశ నుంచి కూడా చంద్రబాబు నాయుడు గారికి కానీ పవన్ కళ్యాణ్ గారికి కానీ రాయలసీమ వాసులు అంటే ఒక చిన్న చూపు రాయలసీమ బిడ్డలంటే ఏ నాగరికత తెలియని ఆటవీకులు అనుకున్నారో అనాగరికులు అనుకున్నారో ఒక రౌడీల్లాగా ఒక గుండాల్లాగా ఒక రాక్షస జాతికి సంబంధించినలాగా మమ్మల్ని చిత్రీకరించి భూతోద్దంలో చూపించడం అనాది నుంచి అలవాటైపోయింది వారికి ఎన్నోసార్లు గతంలో కూడా మాట్లాడినారు ఊ అంటే కడప గుండాలు అంటారు ఊ అంటే కడప రౌడీలు అంటారు కడప బాంబులు అంటారు దీనికి కారణం మేము రాజశేఖర రెడ్డిని ప్రేమించడమేనా అని చెప్పి నా ఉద్దేశం రాజశేఖర రెడ్డి రక్తాన్ని జగన్మోహన్ రెడ్డి గారిని మేము ప్రాణానికంటే అధికంగా రాయలసీమ ప్రాంత బిడ్డలు ప్రేమించడమేనా ఇంత తప్ప మరే కారణం లేదు లేక ప్రత్యేకించి ఒక కమ్యూనిటీని ఒక సామాజిక వర్గాన్ని మీరు అవమానపరచాలని పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశము రెడ్డి కులస్తులందరినీ అవమానించాలని ప్రధానంగా అది కూడా ఉండొచ్చు జగన్మోహన్ రెడ్డి గారు రెడ్డి కమ్యూనిటీ ఈ ప్రాంతంలో రెడ్డి గారే ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉంటున్నారు ఒక సరిపోని ధనం అసూయ మరి లేకపోతే పక్కన నలుగురు కుటుంబ సభ్యులు ఆత్మహత్య చేసుకుంటే రైతు సుమాద్రిపురం మండలం చాలా సమీపంలో కడపకు ఒక యాభై అరవై కిలోమీటర్ల దూరంలో నాగేంద్ర అనే ఒక రైతు ఆయన భార్య కొడుకు బిడ్డ నలుగురు వారి లేకపోయి వారి తోట లేకపోయి చెట్టుకు ఉరి వేసుకొని ఆత్మహత్య చేసుకొని మరణిస్తే హృదయ విదారకమైనటువంటి ఈ సంఘటనను ఈ సంఘటన ఎవరినైనా కలిసివేస్తుంది అందులో ప్రభుత్వాన్ని అయితే మరీ కుదిపేసే అంశం వారి హృదయాన్ని మరీ కలిసివేయాల ఆహా శూనికిపూడ కనీసం పత్రికా విలేకరులు ఆ ప్రస్తావన చేస్తే కూడా సరైనటువంటి స్పందన లేదు సరైనటువంటి సమాధానం లేదు పోలీసులకు చెప్పినాం కలెక్టర్ చెప్పినాం నివేదిక వచ్చిన తర్వాత ఏంది నివేదికొచ్చేది పంట పండక అప్పులై అప్పులు చెల్లించలేక అప్పుల వారి దగ్గర నుంచి ఒత్తిడి ఎక్కువై ఆస్తులను తనఖా పెట్టి వడ్డీలు కట్టలేక దిక్కు తెలియని పరిస్థితుల్లో ఆత్మాభిమానాన్ని అమ్ముకోలేక చంపుకోలేక ప్రాణాన్ని చంపుకునేది ఆ కుటుంబం మళ్ళీ నివేదిక ఏం రావాలా దీనికి అందరికీ తెలుసు ఆ రైతు ఇంటికి వేణు పరామర్శించినావా ఆ గ్రామానికి కానీ ఆ మండలానికి కానీ పోయి వ్యాప్తంగా ఉండబడిన రైతులకు ఒక భరోసా అయ్యాల్సినటువంటి ప్రభుత్వం రైతాంగానికి భరోసా అయ్యేది కానీ ఒక ఎండిఓకు ఆయననేమి చంపలే పొడసలే చెయ్యలే అవమానం జరిగింది మేము ఎండిఓ పైన దాడిని నేను సమర్థించడం లే ఏ పార్టీ అయినా ఏ పార్టీకి సంబంధించిన ప్రజాప్రతినిధులైనా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఉద్యోగస్తుల పైన దాడి చేయడం అన్నది మాత్రం సమంజసం కాదు ఉద్యోగస్తులు తప్పు చేస్తే ప్రభుత్వానికి డూడు బసవన్న తలకాయ ఊపితే వారిపైన ప్రజా సమయ పద్ధతిలో పోరాటం చేయాల్సిందే వారి పై అధికారులకు ఫిర్యాదు చేయాల్సిందే లేదంటే మరొక చోట ఫిర్యాదు చేయాల్సిందే లేదంటే కోర్టుకు పోవాల్సిందే అంతే తప్ప ఎవరికి పడితే వాడు దాడి చేసే చర్యలను నేను ఎప్పుడూ సమర్థించను కానీ ప్రభుత్వ అధికారులు కూడా ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే కాంగ్రెస్ పార్టీకి ఏ అధికారైనా సరే ఎంఆర్ఓ దగ్గర నుంచి కలెక్టర్ వరకు ఎస్ఐ దగ్గర నుంచి డీజీపీ వరకు ఎవరైనా ఒకటే ఆ ప్రభుత్వానికి తలకాయ ఊపడమే దూడు బసమన్ అనడమే ప్రజాక్షేత్రంలో ప్రజా సమస్యలు పరిష్కరించాలని కాని ప్రజలకు మేలు చేయాలని కానీ చట్టానికి పని పనిచేయాలని కానీ న్యాయాన్ని ధర్మాన్ని పరిరక్షించాలని కానీ ఉండదు నేను చెప్తాను కదా తెలుగుదేశం పార్టీకి రోజు తలకాయ ఊపుతున్నారని కాదు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇది మంచి పద్ధతి కాదు ఏ పార్టీలు అధికారంలోకి వచ్చినా కానీ ఉద్యోగస్తులు అవినీతిని లంచగొండితానాన్ని మానుకోవాలా రాజకీయ నాయకులు స్వార్థాన్ని విడనాడి ఉద్యోగస్తులకు ఇవ్వాలా ప్రజలకు మౌలికమైనటువంటి వసతులు వారి హక్కులను పరిరక్షించే పాలన కొనసాగించాలా అది జరగలే మరి ఈ ప్రభుత్వంలో ఉద్యోగస్తుల తీవ్రమైనటువంటి జులుం పోలీసుల పనైతే ఇంకా వారి ఇంటి మనుషుల్లాగా పోలీసులను ఎస్ఐలు సిఐలు డిఎస్పీలు వాళ్ళ ఇంటి మనుషుల్లాగా ఎవరు చెప్తే వాళ్ళని పట్టకరా ఎవరు చెప్తే వాళ్ళని కేసు పెట్టు ఎవరు చెప్తే వాళ్ళకి అవమానం చేయి ఆ సుదర్శన్ రెడ్డి అనే లాయర్ను ఎండిఓ పైన దాడి చేసినాడని చెప్పి సుదర్శన రెడ్డి లాయర్ను చొక్కా పట్టుకొని ఇచ్చిపోతున్నారు అంత అవసరమా దాడి చేస్తే ఒక అధికారిపై విధి నిర్వహణకు ఆటంకం కలిగిస్తే ఒక ఎస్సీ ఎస్సీ కులస్థుడి కులం పేరుతో దూసిస్తే ఆ శిక్షను నమోదు చేస్తారు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ పెట్టు విధి నిర్వహణ ఆటంకలు ఇస్తే త్రీ ఫిఫ్టీ త్రీ పెట్టు కొట్టింటే త్రీ ట్వంటీ ఫోర్ పెట్టు దెబ్బలుంటే మూడు వందల ఇరవై ఆరు పెట్టు చొక్కాలు పట్టకపోయి అవసరం కేవలం అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కేవలం అతను రెడ్డి కులస్తుడు రెండి మరి వాళ్ళు ఎక్కడైతే పద్నాలుగు పదహైదు సంవత్సరాల ఆడపిల్లలను నైన్త్ క్లాసు పదవ తరగతి ఇంటర్మీడియట్ పిల్లలను మానభంగం చేసి రేపు చేసి హత్యలు చేసి వాళ్ళు పటకచ్చినారా మీరు ఈడ్చకచ్చినారా మీరు ఏ బుద్ధన టీవీలలో ఈ రాష్ట్రంలో ప్రజలు ఎవరైనా చూసినారా మానభంగం చేసిన మానవ మృగాలను ఆ రాక్షసులను సొక్కా కాదు చేతికి అరదండాలు వేసి జీబు గట్టేసుకొని నీడ్చుకొని పోయినారా పోరు సుదర్శన్ రెడ్డి లాయర్ మటుకు తీర్చకపోతామంటారు కారణం అతను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అతను రెడ్డి కులస్తుడు పవన్ కళ్యాణ్ కడపకు వచ్చినాడు చంద్రబాబు నాయుడు చెప్పినాడు చేయాల ఇది ఈ ప్రభుత్వం పోలీసులను ఉపయోగించుకుంటా అంటే తీరు కడపకు వచ్చినటువంటి పవన్ కళ్యాణ్ మాట్లాడే మాటలు అది ఎండిఓను పరామర్శించడానికి వచ్చినట్టుందా ఉద్యోగస్తులకు ఆత్మస్థైర్యాన్ని నింపడానికి వచ్చినట్టుందా లేదు ఈ ప్రాంత ప్రజలను అవమానపరచడానికి వచ్చినట్టుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళను దూషించడానికి వచ్చినట్టుంది తాట తీస్తా ఆయన మాట్లాడే మాటలు తోలు ఒలుస్తా మీ ఇళ్ళలోకి వచ్చి సొక్కా పట్టుకొని ఈడ్చుకొని పోయి జైల్లో పెడతా అహంకారం నెత్తికెక్కింది మీకు ఇంకా పొగురు దగ్గలేదా అంటే ఈ రాయలసీమలో మేము ఉద్యోగస్తులకు కొడతా అవమానం చేస్తా ఉంటాం ఇది మా సంస్కృతి అన్నట్టు మాట్లాడుతున్నాడు ఇదేదో కాశ్మీర్ కల్లోలిత ప్రాంతం మాదిరి మాట్లాడుతున్నాడు గుండెల మీద వేసుకొని అధికారులు చెప్పమని అడుగుతా ఉన్నా నేను ఓపెన్ ఛాలెంజ్ అధికారులకు ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇరవై ఆరు జిల్లాలలో మా రాయలసీమ ప్రాంతంలో ఉండబడిన జిల్లాలలో ఉద్యోగస్తులకు దొరికిన గౌరవం అభిమానం వారు ఎక్కడా దొరకదు ఇది సత్యం అధికారుల చెప్పమనండి ఈ జిల్లాలలో పనిచేసే ఏ ఉద్యోగస్తునికైనా చిన్న పెద్ద ఏ ఉద్యోగస్తునికైనా విపరీతమైనటువంటి గౌరవం మర్యాద ఈ ప్రాంత ప్రజలు ఇస్తారు వారిని ఎంతో అభిమానంగా చూస్తారు వారి అవసరాలకు ఉపయోగపడతారు ఒక అధికారి ఏదైనా ఒక మాట చెప్తే కూడా ఇక్కడ ఎంత పెద్ద రాజకీయ నాయకుడైనా వింటాడు వారి విధి నిర్వహణకు సహకరిస్తారు కలెక్టర్లకు కానీ ఆర్డీఓలకు కానీ ఎంఆర్ఓలకు కానీ ఇక్కడ దొరికినంత గౌరవం ప్రభుత్వ ఉద్యోగస్తులకు మరే జిల్లాలో దొరకదు మర్యాద ప్రేమ అతిథులను గౌరవించే తత్వం మాగా మీరు నేర్పించేది ఈ ప్రాంత బిడ్డలకు మీరు చదువు చెప్పేది కానీ మీరు మాట్లాడే మాటలు ఎట్టున్నాయంటే మేము రాక్షసులు అయినట్టు అసలు మేము ఉద్యోగస్తులు రాసి రంపాన పెట్టినట్టు సంపుతానట్టు కొత్త అవమానం చేస్తానట్టు ఆయన ఇక్కడ క్యాంప్ ఆఫీసు పెట్టి కంట్రోల్ చేస్తాడంట మమ్మల్ని ఏం కంట్రోల్ చేయడానికి ఏమైనా హెడ్ మాస్టర్ వాళ్ళని ఏమైనా స్కూల్ పిల్లలమా నువ్వు కంట్రోల్ చేయడానికి ఏమీ పరిచయం ఫెయిల్ మమ్మల్ని కంట్రోల్ చేస్తావు నువ్వు ఏమి దారి తప్పు కంట్రోల్ చేస్తావు మమ్మల్ని నువ్వు క్యాంప్ ఆఫీస్ పెట్టాడంట దేనికయ్యా క్యాంప్ ఆఫీసు పెట్టేది పవన్ కళ్యాణ్ గారు ఇక్కడ ఉక్కు ఫ్యాక్టరీ పెట్టేదానికి క్యాంప్ ఆఫీస్ పెట్టు కొప్ప నుంచి మా పరిశ్రమను తరలించకుండా పోయేదాని కోసం క్యాంప్ ఆఫీస్ పెట్టు మా రైతులకు మేలు చేసేదాని కోసం క్యాంప్ ఆఫీస్ పెట్టు మీ సంక్షేమ పథకాలను సక్రమంగా అమలు పరచడానికి క్యాంప్ ఆఫీస్ పెట్టు మా పిల్లలకు ఉద్యోగ అవకాశాలు కల్పించేదానికి ఇక్కడ క్యాంప్ ఆఫీస్ పెట్టి ఎన్ని పరిశ్రమలు చేస్తామో తీసుకురా దీనికి క్యాంప్ ఆఫీస్ పెట్టాడు డిప్యూటీ సిఎం అంటే ఈ జిల్లా వాసులు కూడా ఈ రాయలసీమ బిడ్డలు కూడా స్వాగతిస్తారు మా తోలసీక ఏ మేకపోతులు మా తోలచనీకి నువ్వు ఏ గొర్రెలమా తోలసనీకి పశువులమా తోలొల్చడానికి మా సొక్కబట్టి గుంజకపోవడానికి మమ్మల్ని జైళ్ళలో పెట్టడానికి మాకు మంచి చేసేదానికి క్యాంపాస్ ఆ పెడితే స్వాగతిస్తాం మమ్మల్ని అవమానపరచడానికి బజార్ నెంబర్ మమ్మల్ని ఈసికపోతామంటే చూస్తూ ఊరుకునేటోళ్ళం కాదు నువ్వు మాతో యుద్ధం చేయాలంటే నీకు ప్రభుత్వం ఉండాలా కానీ ఈ ప్రాంతంలో ఉండేవాళ్ళు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం అవసరం లేదు మాకు అవమానం జరిగితే చాలు మా స్వాభిమానం దెబ్బతింటే చాలు మేము యుద్ధం చేసే మనస్తత్వం మాది మా యుద్ధాలన్నీ కూడా స్వాభిమానం కోసమే వ్యక్తిత్వం కోసమే గౌరవం కోసమే మేము ప్రభుత్వంలో ఉండినా లేకపోయినా రాయలసీమ బిడ్డలు స్వాభిమానం కోసం యుద్ధం చేస్తారు మీరు యుద్ధం చేయాలంటే ప్రభుత్వం కావాలా మేము యుద్ధం చేయాలంటే మాకు అవమానం జరిగితే చాలు కేవలం ఒక సామాజిక వర్గాన్ని అవమానపరచాలని ఏ కులానికి ఆ కులానికి విభజన చేసుకున్నారు కమ్మోలు కమ్మోల సైడు కాపులు కాపుల సైడ్ అని రెడ్డి గారు అంటే జగన్ అని కానీ మా జగన్ కారివితేట లేక రెడ్డి గారిని కమ్మోలను కాపోలను ఎస్సీలను ఎస్టీలను మైనారిటీలు బీసీలను అందరినీ సమానంగా ప్రేమించినాడు ప్రత్యేకించి రెడ్డి గారిని సపరేట్గా చూడక సపరేట్గా ప్రేమించక ఆ రెడ్డి కులస్తులు కూడా జగన్మోహన్ రెడ్డికి దూరమైనారు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పంతొమ్మిదిలో మంది రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగులో వేలే కారణం మమ్మల్ని ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి ప్రేమించలేదు మమ్మల్ని ప్రత్యేకంగా చూడలేదు అదే రెడ్డి గారి మీద ఈ కూటమి ప్రభుత్వానికి జగన్మోహన్ గారి రెడ్డి గారి అని చెప్పి రెడ్డి గారి మీద ప్రత్యేకమైనటువంటి ద్వేషాన్ని పెట్టుకున్నారు కడప జిల్లా ప్రజలపైన పెట్టుకున్నారు మాటకొస్తే మాటకొస్తే పదకొండు సీట్లు వచ్చినా ఇంకా సిగ్గురాలి అంటున్నారు పవన్ కళ్యాణ్ ఇప్పుడు శానసార్లు మాట్లాడినాడు ఆయన నేను స్పష్టంగా చెప్తా ఉన్నా పవన్ కళ్యాణ్ గారికి అయ్యా ప్రశ్నించే పార్టీ పవన్ కళ్యాణ్ గారు మాకు పదకొండు సీట్లు వచ్చినాయి మా అహంకారంగా తగ్గలేదు అంటున్నావు నీకు ఒక్కటే వచ్చింది అది సీట్ అయ్యా ఒక్కటే వచ్చింది స్వామి మాకు పదకొండు వస్తే నీకు ఒక్కటే నీ బాబుకు ఐ మీన్ మీ చంద్రబాబుకు ఇరవై నాలుగే వచ్చినది మాకు పదకొండు వచ్చే మీ బాబుకు ఇరవై నాలుగే వచ్చినాయి నీకైతే ఒకటే వచ్చింది ఒకటి వచ్చిన నీవు ఈరోజు ప్రభుత్వంలో లేవా ఇరవై నాలుగు వచ్చిన చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రభుత్వంలో లేడా పదకొండు సీట్లు వచ్చిన జగన్మోహన్ రెడ్డి నూట ముప్పై నూట నలభై సీట్లతో మళ్ళీ ప్రభుత్వంలోకి రాడా రాడా ఈరోజు అహంకారంగా నువ్వు మాట్లాడితే నీ నోటికి బీగ మా రోజు వెయ్యరా నువ్వు ఏ రోజైతే చెప్పు తీసుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు చెప్పుతో కొడతానని చెప్పి బహిరంగంగా చెప్పు చూపించినావో ఆ రోజే జగన్మోహన్ రెడ్డి నీ నోటికి బీగ వేసిట్టే ఇంత దూరం మాట్లాడేవాని కాదు నువ్వు జగన్మోహన్ రెడ్డి గారు మంచోడై నువ్వు చెప్పుతో కొడతావు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు అని చెప్పి బహిరంగంగా మాట్లాడినప్పుడు కూడా నిన్ను శిక్షించకుండా పోవడం వల్లనే నీ నోటికి ఎంత మాటలు మాటలు వస్తున్నాయి ఎంత అహంకారం అంటే అంత అహంకారంగా ప్రవర్తిస్తూ ఉన్నావు ఈ ప్రభుత్వం శాశ్వతం అనుకుంటా ఉన్నావు నువ్వు ఈ ప్రభుత్వం ఈ అధికారం శాశ్వతం కాదు ఐదు సంవత్సరాలు విజయం నీ దగ్గర ఉంటే ఐదు సంవత్సరాలు మా దగ్గర ఉంటుంది విజయం దోబూచ్చుకు మాట్లాడుతుంది ఎవరి దగ్గర విజయం స్థిరంగా ఉండేది కాదు చంచలమైన స్వభావం కలిగింది విజయం నేడు నీ నీ దగ్గర రేపు మా దగ్గర ఈరోజు మీరు ఏ విత్తనం వేస్తే రేపద్ద ఆ ఫలమే వస్తుంది ఈరోజు డెమోక్రసీలో ఎన్నికలలో విజయం సాధించిన మీరు అధికారం ఉంది కదా అని చెప్పి అహంకారమైనటువంటి విత్తనం వేసి కక్ష సాధింపు చర్యలకు పాల్పడితే రేపద్దన మా మా ప్రభుత్వంలో కూడా అదే విత్తనమే అదే ఫలమే వస్తుంది అది మీరు తెలుసుకొని జాగ్రత్తగా మసులుకోగలిగితే ఈ ప్రాంతాన్ని అవమానపరచకుండా ఉండగలిగితే ఈ ప్రాంతానికి మేలు చేయగలిగితే స్వాగతిస్తాం ఇక సుదర్శన్ రెడ్డి ఎం ఎండిఓ సమస్య ఏం కాదనేవా మంచి ఏదో చెడు ఏదో ఆ ప్రాంతంలో చెప్తారు ఎండిఓ ఏం తప్పు చేసినాడో తప్పు చేసింటే తప్పు చేసి ఒప్పు చేసింటే ఒప్పు చేసింటారు ఏది ఏమైనప్పటికీ ఆయన పైన దృసుగా ప్రవర్తించితే కేసు పెట్టాల్సిందే కేసు పెట్టినారు అరెస్ట్ చేస్తారు పోనీ నువ్వు వచ్చినది మాత్రాన నువ్వు ఆదిత్యంగా మాట్లాడినంత మాత్రాన హత్య కేసు పెడతారా మూడు వందల రెండు మూడు వందల ఏడు పెడతారా లేకుంటే రేపు రేపు పెడతారా పెట్టరు నువ్వు వచ్చి ఆదిత్యంగా మాట్లాడినే విధి నిర్వహణ ఆటంకం కలిగించిన త్రీ ఫిఫ్టీ త్రీనే పెడతారు వచ్చి ఆదిత్యంగా మాట్లాడకపోయినా ఎస్సీ ఎస్టీ అట్రాసిటీయే పెడతారు నువ్వు వచ్చినా రాకపోయినా శిఫిరా చెప్పకపోయినా త్రీ ట్వంటీ ఫోర్ త్రీ ట్వంటీ సిక్స్యే పెడతారు నువ్వు వచ్చి ప్రత్యేకంగా సాధించింది ఏమీ లేదు కేవలం రాజకీయ కోణములో రాజకీయపరమైన రాకతో కడపకు రావడమే తప్ప ఉద్యోగస్తులకు భద్రత కోసం కాదు ఉద్యోగస్తులకు ఈ జిల్లాలో కానీ ఈ ప్రాంతంలో కానీ భద్రతకు కొరవ కొదవ లేదు మీకు ఉద్యోగస్తుల మీద ప్రేమ ఉంటే మీ కూటమి ప్రభుత్వానికి మీరు చెప్పిన ప్రకారం పిఆర్సి ఏంటి మీరు చెప్పిన అలవెన్సులు ఏమేమి ఉన్నాయి అవన్నీ ఇవ్వండి ఇంకా ఏదో ఉన్నాయి కదా ఇవ్వాల్సి రేటి అవన్నీ ఇవ్వండి ఉద్యోగస్తులకు ఒకటో తారీఖు జీతం ఇస్తామని చెప్పినారు పదో తారీఖు వరకు జీతాలు ఇవ్వలేకున్నారు ఆ జీతాలు ఒకటో తారీఖు జీతాలు ఇవ్వండి ఎంఆర్ఓ వనజాక్షిని ఇసుకలో వేసి ఒక మహిళను ఈడ్చిడ్చి కొడితే తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే ఏం పేరు ఆయన పేరు చింతమనేని ఇదే చంద్రబాబు నాయుడు గారు పిలిచి ఎంఆర్ఓ వనజాక్షిని అడిచినాడు చింతమనేని అడిసలే మహిళ ఎంఆర్ఓ అధికారి దొంగ ఇసుకను నియంత్రించేదానికి పోతే ఇసుకలో ఈడ్చి ఈడ్చి కొట్టారు ఆయన పాపం ఆడన్న ఆడ మనిషిని కొట్టింది తెలుగుదేశం పార్టీ మాజీ ఎమ్మెల్యే చంద్రబాబు నాయుడు సమర్థిస్తాడు అప్పుడు ఎమ్మెల్యే చింతమనేని మాజీ కూడా కాదు ఎమ్మెల్యే రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇది మీ చంద్రబాబు నాయుడు నిర్వాహం ఉద్యోగస్తులకు మీరు ఇచ్చినటువంటి గౌరవం ఇట్లాంటి సంఘటనలుగా చాలా ఉన్నాయి అసలు ఆశ్చర్యం కలిగేది ఏంటంటే పిఠాపురంలో ఒక అమ్మాయిని మానభంగం చేసి అత్యాచారం చేస్తే ఆ అమ్మాయిని పరామర్శించడానికి పోలే పవన్ కళ్యాణ్ ఆ అమ్మాయి కుటుంబం కుటుంబాన్ని పరామర్శించడానికి పోలే ఇక్కడ సిమాద్రపురం దగ్గర దిద్దకుంటలో ఒక రైతు కుటుంబం నలుగురు ఊరేసుకుంటే ఇక్కడ ఈమె రెండు స్థలం పరామర్శించడం పోలే ఎండిఓ ఏ గాయం లేకపోయినా కానీ పరామర్శించడానికి వచ్చినాడు ఇది డ్రామా అంటారా కాదంటారా వచ్చినట్టు వచ్చినట్టు కాకుండా ఇక మమ్మల్ని అందరినీ తోలలుస్తా దిస్తా మీ అహంకారం తగ్గిస్తా క్యాంప్ ఆఫీస్ పెడతా మీకత తెలుస్తా ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నాం ప్రభుత్వంలో వాళ్ళు ఉండారని అధికారం ఉందని పోలీసులు వాళ్ళ మాట వింటారని వారి ఇష్టానుసారం అధికార దుర్వినియోగానికి పాల్పడుతున్నారు వారిష్టం వచ్చినట్టు అహంకారముతో వాళ్ళు ప్రవర్తిస్తూ ఉన్నారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన వాళ్ళను అవమానపరుస్తూ ఉన్నారు హింసిస్తూ ఉన్నారు జైళ్ళలో పెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నారు చిట్ట చివరకు రాయలసీమ ప్రాంత ప్రజలను కడప జిల్లా ప్రాంత ప్రజలను రాక్షసులుగా దుర్మార్గులుగా రౌడీలుగా చూపించే ప్రయత్నంలో భాగంగా మీరు మానహీనంగా మాట్లాడుతూ ఉన్నారు ఇది తగినటువంటి విధానం కాదు ఈ ప్రాంత ప్రజలను మీరు అవమానపరిచే విధంగా ఒక్క సామాజిక వర్గం రెడ్డి కులస్తులను అవమానపరిచే విధంగా మీరు ప్రవర్తిస్తే చూస్తూ ఊరుకోమని చెప్పి హెచ్చరిక చేస్తూ ఉన్నాం